మరికొన్ని గంటలలో jubilee hills లో కార్పెట్ బాంబింగ్ జరగబోతుంది. ముందే కోడి దిమాకులు మేమందరివి ఆలోచిస్తున్నారు, కార్పెట్ బాంబింగ్ అంటే నిజమైన బాంబులు వేస్తామని అనుకునేరు. కాదు, మా jubilee hills కార్యకర్తలు అందరము మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న BJPలోని 10,000 మంది కార్యకర్తలు అందరూ కూడా jubilee hills లో వాడవాడలో గల్లీ గల్లీలో తిరిగి ప్రచారం చేయబోతున్నాము. అదే కార్పెట్ బాంబింగ్ మొత్తం కాషాయమయం జరగబోతుంది. మీకు ఎట్లాగో ఆరెంజ్ కలర్ అంటే ఇష్టం ఉండదు, మా కాషాయం రంగు చూస్తే మీకు కళ్ళు మండుతాయి, తట్టుకోలేరు మీరు. ఒక వెల్విషర్ గా చెప్తున్నాను, brs Congress నాయకులారా దయచేసి బయటికి రాకండి. ఎందుకంటే మేము 10,000 మంది కాషాయం అయిపోయి jubilee hills లో తిరుగుతుంటే మీరు తట్టుకోలేరు, కాబట్టి మీరు బయటికి రాకండి అని నేను చెప్తున్నాను. ఇంకొకటి చూసిండ్రా, ఇది బానే ఉంది కదా, ఏమనుకుంటున్నారు? ఇది revanth reddy గారికి అజారుద్దీన్ తెచ్చిచ్చిన వరల్డ్ కప్. అజారుద్దీన్ revanth reddy గారికి చాయ్ కప్పు తెచ్చిచ్చిండు, కానీ అజారుద్దీన్ మాత్రం, revanth reddy గారు మాత్రం దాన్ని అజారుద్దీన్ క్రికెట్ లో వరల్డ్ కప్ తీసుకొచ్చిండు అని చెప్పి పాపం ఆనందపడుతున్నాడు. అందుకే మొన్న మంత్రి పదవి ఇచ్చిండు. ఎందుకు ఇచ్చిండు? ఎందుకంటే వీళ్ళకి ఆరెంజ్ కాషాయం అంటే వీళ్ళ కోపం, వీళ్ళకి గ్రీన్ కలర్ అంటే ఇష్టం, వీళ్ళకి కేవలం ఉద్దీన్లు, ఖాన్లు, మొహమ్మద్లు వీళ్ళంటేనే ఇష్టం కాబట్టి అట్లాంటివి చేస్తారు. ఇంకొకటి, పాపం ఎంఐఎం అభ్యర్థి ఉండే మొన్నటిదాకా, ఆయనను Congress లోకి తీసుకొచ్చిండు నవీన్ అన్నని. ఆయనని పాపం మొన్నటిదాకా బానే ఉండే ఆయనంతలో ఆయన, కానీ ఇప్పుడు నవీన్ ఖాన్ ని చేసేసిండు ఆయనను కూడా. ఎందుకు? కేవలం కొంతమంది ఓట్ల కోసం మాత్రమే. brs Congress చేతిలో నుంచి jubilee hills ని కాపాడుకుందాం.